అందరికీ నమస్కారం. ఈరోజు మనం కలిసి చేయబోయే యాత్ర ప్రపంచంలోనే ప్రసిద్ధమైన ఆధ్యాత్మిక కేంద్రం తిరుమల. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఏడు కొండల మధ్య వెలిసిన శ్రీవారి ఆలయం ప్రతిరోజు లక్షలాది మంది భక్తులకు ఆకర్షిస్తుంది. వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ప్రతి భక్తుడి జీవితంలో ఒక మహాపుణ్యమని నమ్మకం. అందుకే దూర దూరాల నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చి మెట్ల మార్గం ద్వారా స్వామివారి సన్నిధిని చేరుతారు. ఇప్పుడు మనం కూడా ఈ పవిత్రమైన యాత్రను అలిపిరి నుండి మొదలు పెడతాం. ముందుగా కనిపించేది రాజగోపురం. అక్కడి నుండే మన యాత్ర ప్రారంభిస్తాం. ఇదే అలిపిరి రాజగోపురం. తిరుమల యాత్రను ప్రారంభించే ప్రతి భక్తుడు ఇక్కడ నుంచే తమ యాత్రను మొదలు పెడతారు. ఈ పవిత్ర ద్వారం ద్వారా ప్రవేశించడం ద్వారా యాత్ర విజయం అవుతుందని ప్రజల నమ్మకం. భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకొని గోవిందా గోవిందా అనే నినాదాలతో ముందుకు సాగుతారు. కొంత దూరం ఎక్కిన తర్వాత మనకు కనిపించేది ఈ గాలిగోపురం. ఎప్పుడు చల్లని గాలి వీచే ప్రదేశంలో భక్తులు విశ్రాంతి తీసుకుని యాత్రను కొనసాగిస్తారు. ఇక్కడ నుండి కొండలు చాలా అందంగా, దృశ్యంగా మన కళ్ళకు కనిపించే ఆనందాన్ని ఇస్తుంది. రాజగోపురం మరియు గాలిగోపురం తర్వాత తిరుమల యాత్రలో ఒక ముఖ్యమైన అడుగు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం. ఇది భక్తుల కోసం శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఇస్తున్న పవిత్ర స్థలం. హనుమంతుడు మనకు తెలిసినట్లుగా శ్రీరాముడి భక్తుడు, అమిత శక్తి, ధైర్యం, భక్తి యొక్క ప్రతీక. ఈ ఆలయంలో ప్రతిరోజు వేలాది మంది భక్తులు దర్శనమిచ్చి ఆ స్వామివారి ఆశీర్వాదం పొందుతారు. భక్తులు ఇక్కడ ప్రవేశించడం మాత్రమే కాక హనుమంతుడికి నమస్కరించి తమ కష్టాలు తొలగి శక్తి, ధైర్యం, ఆధ్యాత్మిక బలాన్ని పొందాలని ప్రార్థిస్తారు. ఇక్కడి పవిత్ర వాతావరణం, భక్తుల నినాదాలు మరియు ఆంజనేయ స్వామి సన్నిహిత దృశ్యం మనకు ఎంతగానో ఆనందింపజేస్తాయి. శ్రీ ప్రసన్నాంజనేయ ఆలయం నుంచి ముందుకు వెళ్ళాకే అసలైన యాత్ర మొదలవుతుందని భక్తులు అనుకుంటారు. ఇక్కడ నుంచి తిరుమల శ్రీవారి ఆలయాన్ని చేరుకోవడానికి సుమారు 3500 మెట్లు, దాదాపు 9 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ మార్గం అంతా అడుగడుగున చిన్న చిన్న మండపాలు, విశ్రాంతి స్థలాలు కనిపిస్తాయి. భక్తులు కొన్ని చోట్ల ఆగి విశ్రాంతి తీసుకుని పాదయాత్ర కొనసాగిస్తారు. మార్గమధ్యంలో కొండలు సౌందర్యం, గాలి, పచ్చని ప్రకృతి మనసు ప్రశాంతత ఇస్తాయి. అందరూ గోవిందా గోవిందా అని నినదిస్తూ ఒకరికొకరు ఉత్సాహం నిలుపుకుంటూ ముందుకు సాగుతారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దర్శనం తర్వాత మరలా వచ్చే ప్రదేశం మోకాలి పర్వతం లేదా శ్రీవారి మెట్టు. తిరుమల యాత్రలో భక్తులు ఎంచుకునే ప్రధాన మార్గాలు రెండు. మొదటిది అలిపిరి మెట్లు, రెండవది శ్రీవారి మెట్లు. అలిపిరి మెట్లు అనేది చాలా పెద్ద మార్గం. మొత్తం 3500 మెట్లు ఉంటాయి, దాదాపు 9 కిలోమీటర్లు. ఇక్కడ నుండి ఆలయం చేరుకోవడానికి సగటున ఒక మనిషికి 4 నుంచి 5 గంటల సమయం పడుతుంది. మార్గమధ్యంలో గాలిగోపురం, రాజగోపురం, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం వంటి పవిత్ర స్థలాలు దర్శనమిస్తాయి. ఇవి ప్రజలకు, భక్తులకు ఎంతో ప్రశాంతమైన వాతావరణం కలిగిస్తాయి. రెండవది శ్రీవారి మెట్లు. ఇది చిన్నదిగా సులభంగా ఉంటుంది. మొత్తం 2300 మెట్లు, కేవలం 2 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఇక్కడ నుండి ఆలయం చేరుకోవడానికి 1.5 నుంచి 2 గంటల సమయం మాత్రమే పడుతుంది. అందువల్ల వృద్ధులు, కుటుంబాలతో వచ్చిన భక్తులు ఎక్కువగా ఈ మార్గాన్ని ఎంచుకుంటారు.
రెండు మార్గాలు ఒకే పవిత్రత.
కట్టెదురా వైకుంఠము కాణాచైన కొండ తిట్టెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
ఎక్కడి నుంచి వచ్చినా చివరికి భక్తుల హృదయం ఆనందంతో నిండే ఒకే ఒక్క క్షణం శ్రీవారి దివ్య.
తిరువీధుల మెరసి దేవదేవుడు, తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు.
ఆ శ్రీవారి పాదయాత్ర పూర్తయిన తర్వాత ఇప్పుడు మనం తిరుమలలోని మాధవ నిలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ భక్తుల కోసం ఫ్రీ లాకర్లు, ఫ్రెష్ అప్ సదుపాయాలు ఉన్నాయి. ఇది బస్ స్టాండ్ ఎదురుగా ఉండడం వల్ల ప్రతి యాత్రికుడికి ఇది ఒక ముఖ్యమైన స్టాప్ అవుతుంది. అలాగే ఈ మాధవ నిలయంలో ప్రతిరోజు భక్తులకు అన్నప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ తిరుమల బజార్ షాపింగ్ మాల్ అని అంటారు. ఇది సిఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉంటుంది. ఈ షాపింగ్ మాల్లో భక్తులకు అవసరమైన చిన్న చిన్న వస్తువులు, విగ్రహాలు, రుద్రాక్షమాలలు అమ్ముతుంటారు.
కలియుగ వైకుంఠపురి సిరిగల వెంకటగిరి, ఏరి కోరి ఈ గిరిపై నిలిచినాడు శ్రీహరి.
ఈ వీధిలో రాత్రి దీపాలు ఉండడం వల్ల ఈ వీధి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది.
కలియుగ వైకుంఠపురి సిరిగల
తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వదర్శనం అనేది ప్రతి భక్తుడికి అందుబాటులో ఉండే ఫ్రీ దర్శనం.
ఏరి కోరి ఈ గిరిపై నిలిచినాడు శ్రీహరి.
ఇది ప్రత్యేకంగా నారాయణగిరి నుండి ప్రారంభమవుతుంది. అక్కడ నుంచి భక్తులు అలిపిరి మెట్టు లేదా శ్రీవారి మెట్టు మార్గం ద్వారా తిరుమల శ్రీవారి ఆలయానికి చేరుతారు. నారాయణగిరి వద్ద భక్తుల కోసం అనేక సౌకర్యాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఉచిత నీరు, అన్నప్రసాదం, అలాగే భక్తుల సౌకర్యంగా ఉండే విశ్రాంతి కేంద్రాలు లభిస్తాయి.
బ్రహ్మలోకమున వీణానాదలోలుడై ఆ బ్రహ్మపై భృగువు ఆగ్రహించెను, పూజార్హత లేకుండునట్లు శపించెను.
ఈ దర్శనానికి వచ్చే భక్తులు సాధారణంగా ఆధార్ కార్డుతో తమ వివరాలను నమోదు చేసుకుని క్యూలో నిలబడతారు. ఎటువంటి టికెట్ రుసుము లేకపోవడం వలన ప్రతి ఒక్క భక్తుడికి ఈ దర్శనం అవకాశం ఉంటుంది. క్రమబద్ధమైన లైన్, ఆర్గనైజ్ చేసిన మార్గాలు మరియు ఆలయ సిబ్బంది సహాయంతో భక్తులు సులభంగా స్వామి దర్శనం పొందగలుగుతారు. ఆ గోవిందుని దర్శనం తర్వాత మనకు కనిపించే ఈ ప్రదేశం మాడవీధులు. మాడవీధులు అనేవారు ఆలయంలో ముఖ్యమైన పూజా విధానాలు, యజ్ఞాలు నిర్వహించే పండితులు. వారు భక్తులకు ఆధ్యాత్మికం అనుభవంను అందిస్తూ ప్రత్యేకంగా అగ్నిహోత్రం వంటి పవిత్ర యజ్ఞాలు నిర్వహిస్తారు.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నది తిరుమలలోని పుష్కరిణి ఘాట్. ఇది తిరుమలలోని పవిత్ర జలసంధి. భక్తులు ఇక్కడ స్నానం చేసి పాపముల నుంచి విముక్తి పొందుతారు.
त्वरितं त्वरितं वृषशैलपते परया कृपया परिपाहि हरे। अधिवेङ्कटशैलमुदारमते जनताभिमताधिकदानरतात् परदेवतया गदितान्निगमैः कमलादयितान्न परं कलये। कलवेणुरवावशगोपवधूशतकोटिवृतात् स्मरकोटिसमात् प्रतिवल्लविकाभिमतात् सुखदात् वसुदेवसुतान्न परं कलये। अभिरामगुणाकर दाशरथे जगदेकधनुर्धर धीरमते रघुनायक राम रमेश विभो वरदो भवदेव दया जलधे।
कल्याणनिधये निधयेतिनां श्रीवेङ्कटनिवासाय श्रीनिवासाय मङ्गलम्। लक्ष्मी सविभ्रमालोकसुभ्रू विभ्रमचक्षुषे चक्षुषे सर्वलोकानां वेङ्कटेशाय मङ्गलम्। श्रीवेङ्कटाद्रिशृङ्गाग्रमङ्गलाभरणाग्रये मङ्गलानां निवासाय श्रीनिवासाय मङ्गलम्। सर्वावयव सौन्दर्य सम्पदा सर्वचेतसां सदा सम्मोहनायास्तु वेङ्कटेशाय मङ्गलम्। नित्याय निरवद्याय सत्यानन्दचिदात्मने सर्वान्तरात्मने श्रीमद् वेङ्कटेशाय मङ्गलम्। स्वतः सर्वविदे सर्वशक्तये सर्वशेषिणे सुलभाय सुशीलाय वेङ्कटेशाय मङ्गलम्। परस्मै ब्रह्मणे पूर्णकामाय परमात्मने प्रयुञ्जे परतत्त्वाय वेङ्कटेशाय मङ्गलम्। आकालतत्त्वमशान्तमात्मनामनुपश्यताम् अतृप्त्यमृतरूपाय वेङ्कटेशाय मङ्गलम्।
తిరుమలలోని వరాహస్వామి దేవాలయం అనేది శ్రీవారి ఆలయ సమీపంలో ఒక అత్యంత పవిత్ర దేవాలయం. భక్తుల నమ్మకం ప్రకారం శ్రీవారు నిద్ర సమయంలో దేవతల రక్షణ కోసం శ్రీవారి మోసమై రాత్రి వరాహస్వామి భక్తులకు దర్శనమిస్తారని విశ్వసిస్తారు.
ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం హాతీరాం బాబాజీ శ్రీవారితో పాచికలాడుతున్న ప్రదేశం. ఒక ప్రసిద్ధ కథ ప్రకారం ఆయన స్వామివారితో పాచికలాడుతూ ఒక రాత్రి చెరుకు కడలు తినడానికి ఏనుగు సాయం చేసింది. అందుకే హాతీరాం అని పిలువబడుతున్నారు. హాతీ అంటే ఏనుగు, రామ్ అంటే రాముడు. ఆయన మఠం భక్తులకు ఆశ్రయం, భక్తి కార్యక్రమాలు, స్వామివారి సేవలకు కోసం ప్రసిద్ధి చెందింది.
పుణ్య ప్రపూర్ణ గోవింద, ఉత్సవోత్సుక గోవింద, ఊహాతీత గోవింద.